శ్రీ వైష్ణవాలయాలు రెండూ ఉన్నాయి. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడికి సంతానం లేని వారు వస్తే ఈ నూతిలో, ఇక్కడ ఉండే నూతిలో నీటితో స్నానం చేస్తే వాళ్ళకి సంతాన ప్రాప్తి చెందుతుందని పూర్వం నుంచి కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఎవరైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే వారు చేసేవారి పనుల్లో వాళ్ళు అభివృద్ధి చెందాలనుకుంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి 7 వారాలు ఆ స్వామివారిని దర్శించుకుని వారు కాలినడకనైతే కాలినడకన, ఏదైనా వాహనం మీద అయితే వాహనం మీద వచ్చి అయితే దర్శనం చేసుకుంటే మాత్రం ఆ వెంకటేశ్వరుడు, ఆ కలియుగ దైవం వారి యొక్క కోరికలను తీరుస్తున్నారని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం అండి. ఎలా అయితేనే మనం మొత్తం మీద తొలి తిరుపతి అయితే చేరుకున్నాం. నేనైతే మీకు ఈ శృంగారవల్లభ స్వామి వారి యొక్క స్థల పురాణం చెప్పాను, అలాగే ఇక్కడ ఆలయం యొక్క విశిష్టతలు కూడా చెప్పాను. ఈ ఆలయం అతి పురాతనమైన ఆలయం అని ఇక్కడున్న శిలాశాసనాల ద్వారా మనకు తెలుస్తుందండి. సుమారుగా 9000 సంవత్సరాల క్రితమే ఈ ఆలయం అనేది నిర్మితమైంది. ఇక్కడ ఉన్న స్వామివారు స్వయంభువుగా అది శిలారూపంలో వెలిసారు కాబట్టి, అది మొట్టమొదటిగా ఇక్కడే శిలారూపంలో వెలిసారు కాబట్టి ఈ తిరుపతి తొలి తిరుపతి అని అంటున్నారనమాట. మొత్తం మీద వర్షం అయితే కొంచెం తగ్గింది, జనాలు కూడా రావడం ప్రారంభించారు. జనాలను చూస్తే ఒకటి అర్థమైంది, వర్షం, ఎండ, వాన, ప్రకృతిని కూడా పక్కన పెట్టి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సుల కోసం ఎంతో భక్తితో వారు మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చే భక్తులను మనం చూస్తున్నాం. మనం ఇంచుమించుగా పార్కింగ్ ఏరియాకి వచ్చామండి. మామూలుగా అయితే కార్లు, ఆటోలు ఇవన్నీ కూడా ఇక్కడే పార్కింగ్ చేసేయమంటారు. కొంచెం ఇక్కడ ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి భక్తుల రద్దీ కొంచెం అయితే తక్కువ ఉంది. దానివల్ల ఈ కార్లు అవైతే మనం మన కారు కూడా కొంచెం ముందుకైతే తీసుకెళ్తున్నాం. నాకు తెలిసి కార్ పార్కింగ్ ఏరియాని అయితే మనం క్రాస్ చేసాం. పక్కన వర్షం లేకపోతే ఈ సమయానికి ఇక్కడ భక్తులతో ఫుల్గా కిక్కిరిసిపోయి ఉంటుందండి. మనం ఇంటి నుంచే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తులసి మాలలు ఇవన్నీ కూడా పట్టుకుని వెళ్ళొచ్చు. లేదంటే మనకి ఈ ఇక్కడున్న గ్రామస్తులే బయట చిన్న చిన్న స్టాల్స్లా వేసి పూజా సామాగ్రిని అవన్నీ కూడా భక్తులకి అందిస్తారండి. మనం అక్కడ డైరెక్ట్గా మనం అక్కడ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క అక్కగా చెప్పుకునే శ్రీ కనకదుర్గమ్మవారి ఆలయం కూడా ఈ గుడికి దగ్గరలో ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి దర్శన అనంతరం కూడా వచ్చిన భక్తులందరూ కూడా ఈ కనకదుర్గ అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటారు. ఇక్కడ మన ప్రయాణం అయితే కొంచెం ముందుకు సాగిస్తున్నాం. ఆలయానికి దగ్గరకు అయితే మనం వచ్చేసామండి. ఆలయం ఎంట్రన్స్ గేట్ అంటే వెళ్ళటం అయితే చాలా కష్టం, ఎందుకంటే అక్కడ చాలా రద్దీ ఎక్కువ ఉంటుంది. ఏదేమైనా సరే ఈ గుడికి వెళ్ళే దారి అయితే కొంచెం చిన్నదే అని చెప్పాలి. ఒక వెహికల్ ఇస్తే ఒక వెహికల్ తప్పుకోవడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. మొత్తం మీద మనం తొలి తిరుపతి అయితే చేరుకున్నాం. కారు అయితే ఆలయం యొక్క వెనక వీధికి తీసుకెళ్తానికి నేనైతే ట్రై చేస్తున్నాను. ఎంత దగ్గరికి అయితే అంత దగ్గరికి తీసుకెళ్తే మనకి ఈజీగా ఉంటుందని, ఎందుకంటే లగేజ్ ఎక్కువ ఉంది కారులో, లగేజ్ దించుకోవడానికి బాగుంటుందని కారుని అయితే గుడి యొక్క వెనక పక్క తీసుకెళ్తున్నాను. వచ్చామండి. ఆల్మోస్ట్ మనం టెంపుల్కి అయితే రీచ్ అయ్యాం. వర్షం కొంచెం తగ్గినా తగ్గకపోయినా వచ్చే భక్తులు అయితే ఆగలేదు. ఈ గుడికి ఇంకొక ప్రత్యేకత ఉందండి. దర్శనం చేసుకుని వెళ్ళేవారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మొక్కను ఏదో ఒకటి కొనుక్కుంటారండి. మళ్ళీ ఆ మొక్కను తీసుకెళ్ళి ఇంట్లో వేసుకుంటారు. అలా వేసుకుంటే మంచి జరుగుద్దని ఇక్కడ నమ్మకం అనమాట. అందుకని ఊళ్ళో చాలామంది మొక్కల వ్యాపారం కూడా చేస్తున్నారు. రకరకాలుగా ఆ గ్రామస్తులు అయితే అభివృద్ధి చెందుతున్నారని చెప్పచ్చు. ఎలాగైతేనే మేము మొత్తం మీద టెంపుల్ లోనికి అయితే వచ్చామండి. ప్రతిరోజు కంటే శనివారం భక్తులు బాగా ఎక్కువ వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదని ఈ ఆలయం వారు అన్నప్రసాద వితరణ కార్యక్రమం అయితే చేస్తారు. అయినా వర్షం అయితే ఆగలేదండి. వర్షం ఆగినా ఆగకపోయినా ఆలయం వారు చేసే పనులు అయితే ఆపరు కదా. వాళ్ళైతే భక్తులకి వచ్చే భక్తులందరికీ కూడా అన్నప్రసాదాలు తయారు చేస్తున్నారు. దానికి ఆ దగ్గరలో ఉన్న భక్తులు ఎవరైనా సరే వెళ్ళి సేవ చేసుకోవచ్చండి. దానికైతే ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మొత్తం మీద మా పంతులు గారు